ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేల్ ప్రజల పట్ల మరి వారికి చేసిన చేస్తానని చెప్పినటువంటి ఆ యొక్క కీడును బట్టి సంతాపపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ యొక్క ముందు భాగంలో మనం గమనించినట్లయితే మోషే సీనాయి పర్వతం మీద దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు మరి ఆ సీనాయి పర్వతము క్రింద ఇశ్రాయేల్ యొక్క ప్రజలు దేవునికి విరోధంగా పాపం చేశారు. ఆ దానిని బట్టి దేవుడు వారిని శిక్షిస్తానని మోషేతో మరి చెప్తూ ఉంటున్నాడు. మోషే వారి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ పదకొండవ వచనంలో మనం చూస్తున్నట్లయితే మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకుని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం ఉండనేలా. మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఇశ్రాయేల్ యొక్క ప్రజల గురించి, ఇశ్రాయేల్ యొక్క ప్రజలు చేసినటువంటి పాపము నిమిత్తము, ఇశ్రాయేల్ యొక్క ప్రజలు చేసినటువంటి ఆ యొక్క దేవునికి వ్యతిరేకమైన కార్యం బట్టి వారి నిమిత్తము దేవుని సన్నిధిలో మోషే ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు మోషే ప్రార్థన దేవుడు ఆలకించి ఈ రీతిగా మరి ఆ యొక్క ఇశ్రాయేల్ యొక్క ప్రజల పట్ల సంతాపపడుతుంటున్నాడు. మరి ఎందు ఈ యొక్క మాటలను బట్టి మనం ఏం అర్థం చేసుకో, తను ప్రేమించేటువంటి ప్రజల పట్ల తప్పు చేసినా కూడా ఆయన క్షమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు అన్న సత్యాన్ని మనము గ్రహించాలి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నువ్వు దేవునికి విరోధంగా ఏమైనా పాపం చేసి ఉన్నట్లయితే నీ నిమిత్తము దేవుడు మరి సంతాపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నీ చింత యావత్తు కూడా ఆయన తీర్చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రేమించినటువంటి ప్రజల పట్ల ఆయన ఎప్పుడు కూడా కనికరం చూపేటువంటి దేవుడుగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.